ఏపీలో YCP ఓడిపోయింది, తిరుమలలో భక్తుడి కడుపు నిండింది. నేను రైమింగ్ కోసం వాళ్ళ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిత్యం annadanam జరుగుతూ ఉంటే ఆ అన్నదానానికి సంబంధించి వసతులు ఎలా ఉన్నాయి అండ్ ఆ అన్నదానంలో పెట్టిన పదార్థాలకు సంబంధించి వాటి క్వాలిటీ ఎలా ఉంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత విత్ విజువల్ ప్రూఫ్స్ బయటకు వచ్చాయి. ఒకప్పుడు ఎంతో గొప్పగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కూడా భక్తులకి ఇబ్బందులు కలిగించేలాగా పనికి మాలిన చెత్త నిర్ణయాలు, సగం ఆకలితోనే కొండ దిగిన రోజులు ఉన్నాయి భక్తులు, క్యూ లైన్లు కిక్కిరిసిపోయినటువంటి రోజుల్లోనే ఇబ్బందులు పడుతూ, క్యూ లైన్లో రూమ్లు ఏం చెప్పాలంటే వెయిటింగ్ హాల్స్ టైప్ కొన్ని ఉంటాయి. అక్కడ ఉన్నా కానీ వాళ్ళకి పాలు, తర్వాత బిస్మిల్లా బాత్ టైప్ అంటారు కదా, అన్ని కూరగాయలు మిక్స్ చేసి సాంబార్ అన్న టైప్ అవి ఇలా వస్తూ ఉంటాయి. అవి ఎత్తేసారు జగన్ గవర్నమెంట్ వచ్చాక. ఇప్పుడు ఆ క్యూ కాంప్లెక్స్లో వేచి ఉన్న వారికి సైతం భోజనం గతంలో 2019 ముందు ఎలాగైతే ఇచ్చున్నారో క్వాలిటీ ఫుడ్, అలా లడ్డు నాణ్యత పెంచే విధంగా వాడే పంచదార కానీ శనగపప్పు కానీ నెయ్యి కానీ క్వాలిటీది వాడాలని చెప్పేసి జై శ్యామలరావు గారు అసలు ఇప్పుడు ఏమైనా ఎక్కడి నుంచి తెస్తున్నాం, మధ్యలో ఏమైనా మారిందా లేదా, అండ్ కొత్తగా టెండర్లు పిలవాలా ఏంటి మొత్తం డిస్కస్ చేస్తూ ఉన్నారు. మరలా గతంలో తిరుమల లడ్డు ఒక వ్యక్తి చేతిలో ఉండి అతను ఒక బస్సు ఎక్కితే బస్సు అంతా గుమగుమలు వచ్చేది. జగన్మోహన్ గవర్నమెంట్ వచ్చాక బస్సు మొత్తం తిరుమల ప్రయాణికులు అందరి లడ్డులు ఉంటాయి, కానీ స్మెల్ రావట్లేదు, క్వాలిటీ పడిపోయింది అండ్ వెయిట్ కూడా తగ్గిందన్నారు. సో మరలా క్వాలిటీ పెంచేలాగా ఆల్రెడీ vengamamba సత్రంలో వచ్చేసి భక్తులందరూ సంతోషం కడుపు నిండా తింటా ఉన్నారు. పైనే 1,75,000 మంది తింటారు, కింద తిరుపతిలో వచ్చేసి 17,000 మంది తింటారు. మొత్తం 1,92,000 మంది ఆన్ యావరేజ్గా తినేది. ఈ అన్నదానానికి గాను నిత్యం అయ్యే ఖర్చు వచ్చేసి 38 లక్షల రూపాయలు. ఇన్ని లక్షలు పెట్టి ఖర్చు పెడుతున్నా లెక్కల్లో చూపుతూ ఉన్నా సరైన క్వాలిటీ ఫుడ్ గతంలో లేదు. ఇది జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు లేదు, భక్తులు నానా ఇబ్బందులు పడ్డారు. తర్వాత తిరుమాడ వీధులలో భక్తులు కాలినడక అన్నప్పుడు కాళ్ళకి చెప్పులు ఉండవు, బట్ ఎండ అన్నప్పుడు కూలింగ్ పెయింట్ ఉంటుంది తెల్లగా, సో దాని మీద నడితే కాలు కాలం అన్నమాట. జగన్ రెడ్డి గవర్నమెంట్ ఆ కూలింగ్ పెయింట్ లేకుండా చేశారు. అంటే పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తులు రావడం తగ్గాలి, భక్తులు అంటే హిందువులు రావడం తగ్గాలి.
ఈలోపు ఊళ్ళో ఉన్నటువంటి పేతురు బ్యాచ్, రిమైనింగ్ బ్యాచ్ వచ్చేసి వాళ్ళ మతానికి సంబంధించి ప్రచారం బాగా చేసుకోవాలి, జగన్ పుణ్యం అని చెప్పేసి ఫండ్స్ తెచ్చుకోవాలి ఇంక ఏదో ఒకటి చేసి. నేను క్రైస్తవం తక్కువ చేయట్లేదండి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో హిందువులను ఏ రకంగా ఇబ్బంది పెట్టాడు, అండ్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కూడా ఉద్యోగాలలో కొంతమంది క్రైస్తవులను ఎందుకు నియమించాడు, కన్వర్టెడ్ క్రిస్టియన్ చెప్పి భూమన కరుణాకర్ రెడ్డిని ఈవోగా ఎలా, సారీ TTD board chairman ఎందుకు నియమించున్నాడు, ఎన్నో ఎన్నో రకాల ఆరోపణలు వస్తూ ఉన్న ధర్మారెడ్డి ఎందుకు ఉంచాడు, అయితే వాళ్ళ రెడ్డిలు లేదా కన్వర్టెడ్ క్రిస్టియన్లు లేదా ఇంకా రకరకాలు, మరలా తిరుపతి టికెట్ల మీద అసలు అన్యమత ప్రచారం, ఆ కొండ మీద వచ్చేసి మద్యం ఏంటి, సిగరెట్లు ఏంటి, మందు ఏంటి, గంజాయి ఏంటి, అండ్ వేరే మతానికి సంబంధించి ప్రచారం, వేరే మతం కూడా ఏం లేదు, క్రైస్తవ మతానికి సంబంధించి ఆ ప్రచార పాంప్లెట్లు ఏంటి చెప్పుకుంటూ పోతే భ్రష్టు పట్టించి పడేస్తారు 5 సంవత్సరాలు. అదేమంటే కొంతమంది ముఖ్యంగా రోజాకు సంబంధించి వారాన్ని 2-3 సార్లు వెళ్ళిద్ది, వెళ్ళేటప్పుడు కొత్త వాళ్ళు మట్టకెళ్తుండేది, వాళ్ళందరూ కూడా డబ్బులు వసూలు చేసేది అని చెప్పి అదొక టాక్. నిజమైతే మనకు తెలియదు, తర్వాత మాట్లాడుతాం అది. సో ఇలా చెప్పుకుంటూ పోతే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, ఆ బోర్డుని ఆధ్యాత్మికంగా దాన్ని పక్కకు పెట్టేసి అయితే టూరిజం లేదు అన్నప్పుడు బిజినెస్ అనేది చేసి పడేశారు. ఇప్పుడు హిందువులంతా కళ్ళు తెరుస్తూ ఉన్నారు. ఇక ఏ హిందువైనా కానీ హైందవ ధర్మాన్ని ఫాలో అయ్యేవాడు, సనాతనధర్మాన్ని ఫాలో అయ్యేవాడు ఇక ఏ ఒక్కడు కూడా జీవితంలో ఇక జగన్ కానీ వైసీపీ కానీ ఓటేరని అంటూ ఉన్నారు. కానీ ఏం చేస్తాం, దిక్కుమైన కులాలు, ఆ డబ్బులు పంచలు ఇవన్నీ కూడా మరలా ధర్మం లేదు ఏం లేదు, వేసేటరా ఓటు అన్నట్టుగానే చేస్తా కనుకపోతే ఇక ఎప్పుడు కాపాడాడు. నేనైతే ఓపెన్గా చెప్తున్నా, హిందూ అన్నవాడు, హైందవ ధర్మం తెలిసినవాడు, సనాతనధర్మం ఫాలో అయ్యేవాడు లైఫ్లో ఇక జగన్ కానీ వైసీపీలు కానీ ఓట్లుగా వేయరు. ఇప్పుడు ప్రక్షాళన అనేది గొప్పగా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తున్న ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. అండ్ శ్రీవారి మెట్టు మార్గంలో వెళ్ళేటప్పుడు దివ్య దర్శనం సంబంధించి టోకెన్లు ఇస్తారు. 1200 మెట్టు దగ్గర మళ్ళీ స్కానింగ్ చేయించుకోవాలి. సో గతంలో ఎలాగైతే ఉందో అన్ని యాసకు మనం సెట్ చేస్తూ ఉన్నారు. వసతులు ఇంకా మెరుగుపరుచుతూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గతంలో ఎవరైతే జగన్ రెడ్డి హయాంలో వెళ్ళి ఇబ్బందులు పడ్డారో ఏం మీకు అటువంటి ఇబ్బందులు ఏముండవండి. సంతోషంగా వెళ్ళండి, తిరుమల శ్రీవారిని దర్శించుకొని రండి.